కునుకు తీశారు. ఒక కునుకు తీసిన తర్వాత అర్ధరాత్రి వేళ ఒక టైంలో వచ్చేసాడు. వచ్చేసే వరకు ప్రభు వచ్చేసాడు అనేసరికల్లా అప్పుడు ఇలా డ్యూటీలు ఆరిపోతున్నాయి. అప్పుడు ప్రభు వచ్చేసాడు. అప్పుడు నూనె చూస్తామా, నూనె లేదు. బుద్ధి కలిగిన కన్యకలు ఎక్స్ట్రా నూనె తెచ్చుకున్నారు. జాగ్రత్త పడి, ఎందుకైనా మంచిది, ఆలస్యం కావచ్చు. ఆరిపోతుంటే నూనె పోసుకోవాలి, సిద్ధంలో సిద్ధంగా తెచ్చిపెట్టుకున్నారు. మరి మన బ్రతుకులు ఎలా ఉన్నాయి ఒకసారి ఆలోచించు. ప్రతి క్షణం సిద్ధపడి ఉన్నావా నువ్వు? ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాను పర్వాలేదులే అనే ఆలోచనలతో ఉన్నావా? రాకడ అనేది చాలా టైం పడుతుందిలే అనుకుంటున్నావా? లేదా నీ పోకడ ఏమైనా ఆలస్యం ఏమైనా గ్యారంటీ ఉందా? నీ పోకడైనా నీ యేసుక్రీస్తు రాకడైనా ఎప్పుడనేది తెలియదు కదా నాన్న. ఆలోచించొద్దు, సిద్ధపడొద్దు. బుద్ధి లేని ఆ కన్యకలు మా దివిటీలు ఆరిపోవచ్చున్నాయి కనుక మీ నూనెలో కొంచెం మాకు ఇవ్వడని బుద్ధి గల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీకు వస్తే మాకు సరిపోదు అక్కడి వరకు వెళ్ళడానికి, మీరు అమ్మవారి యొద్దకు పోయి కొనుక్కోండి అని చెప్పిరి. ఆ అర్ధరాత్రి వాళ్ళు ఎక్కడ దొరుకుతుంది నూనె? పోయి కొనుక్కోపోండి అని చెప్తే షాపులు తెరుచుకొని ఉంటాయా? కొనుక్కోమని చెప్పి ఆరిపోతున్న దీపాలు పోయి కొనుక్కోపోండి, మేము పోస్తే మీకు సరిపోదు మాకు సరిపోదు, అక్కడి వరకు వెళ్ళలేము, మేము పోయాం, మేము ఇయ్యము అన్నారు. వారు కొనబోవుచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. వారు కొనబోవుచుండగా పెళ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు, సిద్ధపడి ఉన్న ఆ కన్యకలు చూసారా? అప్పుడు ఆ సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా ఆ పెండ్లి విందు లోపలికి పోయిరి. అంతటా తలుపు వేయబడెను, క్లోజ్. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి ఎట్లనో లాగా నూనె సంపాదించుకొని వచ్చేసిండ్రండి. యాన్నో కింద మీద పడి ఇంత నూనె సంపాదించుకొని వచ్చేసిండ్రు. అప్పటికి తలుపులు ఏమైపోయినాయి? క్లోజ్. ఆ తర్వాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడగగా, మనలాంటి దరిద్రులు వాళ్ళు కూడా అదే కదా మన పని. ఎట్లా ఉన్నాం చూడండి, ఎలా చేస్తున్నాం చూడండి దేవుని కార్యక్రమాలు. పెద్ద ధీమాండి మనకు. ఏ చాలా రోజులు బ్రతుకుతాను లేరా బాబు, నాకు ఇప్పుడు ఆయుష్ ఇంత ఉన్నా బలంగా ఉన్నా అంటాడు. అబ్బా, ఎంత చక్కటి ఉపమానాలతో పోల్చి చెప్పాడండి. అయ్యా అయ్యా మాకు తలుపులు తీయమని అడగగా అతడు మిమ్ము నెరగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కొలాప్స్ అయిపోయింది కథ. ఇది మన జీవితాలు.